Hi friends, welcome to RJ Fashion Haul. ఈరోజు అగ్రోమెక్లో తీసిన వీడియో చూపిస్తున్నానండి. ఆల్రెడీ పార్ట్ 1 అప్లోడ్ చేశాను, ఇది పార్ట్ 2. సో పార్ట్ 1లో brass కలెక్షన్ చూపించాను, ఇది కూడా పార్ట్ 2లో కూడా brass items చూపిస్తున్నానండి. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, విత్ ప్రైజెస్తో మెన్షన్ చేస్తాను. ఇదైతే brass అండి, పోపులు పెట్టి చాలా బాగుంది, చాలా స్ట్రాంగ్గా కూడా ఉంది. నాకు అగ్రోమెక్లో ఉన్న వాటిల్లో ఇది బాగా నచ్చింది. అన్నిటికన్నా పెద్ద సైజ్ ఇదే అనమాట. ఇదైతే 3000 చేంజ్ ఉంది, 3100 అట్లా ఉన్నట్టుంది. సో చాలా బాగుందండి ఇది. ఇప్పుడు brass వి పోపులు పెట్లు బాగా ఫేమస్ అయిపోయినాయి, బాగా ట్రెండింగ్లో ఉన్నాయి కదా. సో ఇదైతే ప్లాంట్స్ పెట్టుకుంటాం కదా మనం, అట్లా అనమాట. ఇండోర్కి యూజ్ చేసుకోవచ్చు, చాలా బాగుంది, స్ట్రాంగ్గా కూడా ఉంది. వీటిలో చాలా సైజెస్ ఉన్నాయి. ప్రైస్ చూశాను కానీ నాకు కనిపించలేదండి. సో ఇవైతే pooja items, దీంట్లో చాలా సైజెస్ అండ్ చాలా ప్రైజెస్ ఉన్నాయి. అది 250 ఉందండి. అండ్ దానికన్నా చిన్న సైజ్ ఇది, ఇదైతే 175 రూపీస్ ఉంది. వీటిలో చాలా సైజెస్ అండ్ చాలా షేప్స్ అండ్ డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉన్నాయి అన్నమాట. సో ఇది ఇంకొకటి, ఇది కొంచెం లైట్ వెయిట్ ఉందండి దానికన్నా కూడా. ఇది 250 రూపీస్ అట్లా ఉంది. ప్లెయిన్వి కూడా ఉన్నాయి. అండ్ ఈచ్ డిజైన్లో మనకి సైజెస్ కూడా అవైలబుల్ ఉన్నాయండి. ఇదైతే 235 రూపీస్ ఉంది. ఇది కొంచెం పర్వాలేదు, బాగానే ఉంది, మరీ అంత లైట్ వెయిట్గా అనిపించలేదు. సో ఉన్న డిజైన్స్ అన్ని సైజెస్ వైజ్గా నేను మీకు పక్కన పక్కన పెట్టి చూపించాను. అండ్ ఇవైతే వేరేవండి, ఇవి కొంచెం చిన్న సైజు అనమాట పోపులు పెట్టి. సో ఇదైతే 899 రూపీస్ ఉంది. ఇది చిన్నదైనా కూడా సైజు చాలా స్ట్రాంగ్గా అనిపించింది, చాలా గట్టిగా బాగుంది. కాకపోతే లోపల నేను క్యాప్ ఓపెన్ చేయలేకపోయాను, చిన్న చిన్నవి ఉన్నాయన్నమాట. ఓన్లీ ఫస్ట్ చూపించింది అండి చిన్నది, 2 సైజెస్ మాత్రమే ఉన్నాయండి. మళ్ళీ రీస్టాక్ చేస్తారు. ఈ దీపాలు అయితే చాలా బాగున్నాయండి. ఇప్పుడు ఇట్లా స్టోన్స్ వస్తున్నాయి కదా, ఇది బాగా ట్రెండ్ అయిపోయింది. ఇవి ఎంత బాగున్నాయి అంటే చాలా స్ట్రాంగ్గా కూడా ఉన్నాయి. ఇవైతే ఈచ్ వన్ వచ్చేప్పటికి 1360 రూపీస్ ఉందండి ఈచ్ పీసు. మనకు కావాలంటే 2 పీసులు తీసుకోవచ్చు. 1350 రూపీస్ ఉంది. సో 2700 అట్లా ఉంటుంది. సో చాలా బాగుంది ఇది. ఇది స్టోన్స్ ఉన్నాయి చూపిస్తున్నాను కదా, స్టోన్స్ లేనివి కూడా ఉన్నాయండి. ఆ కలెక్షన్ కూడా ఉంది, అది కూడా చూపిస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ దియాస్లోనే చాలా వెరైటీస్ ఉన్నాయండి. మనకి డైలీ నిత్య పూజ చేసుకోవడానికి కావాల్సిన దియాస్ నుంచి పెద్ద పెద్దవి మనము దివాళీకి యూజ్ చేస్తాం కదా పెద్దవి, అట్లాంటివి కూడా ఉన్నాయి. ఇదైతే చాలా బాగుంది, చాలా బరువు కూడా ఉందండి. ఇది యాంటిక్ స్టైల్లో వచ్చింది. ఇట్లా వినాయకుడిది వచ్చింది ఒక సైడ్న, ఇంకొక సైడ్న లక్ష్మీదేవి వచ్చారు. సో చాలా బాగుందండి ఇది కూడా. మనకి ఇది కావాలంటే సింగిల్ తీసుకోవచ్చు, లేకపోతే డబల్ 2 పీసెస్ తీసుకోవచ్చు. ఇక్కడైతే మోస్ట్లీ అన్ని సింగిల్ పీసెస్ ప్రైజెసే ఉన్నాయండి. ఇదైతే 2600 రూపీస్ ఉంది ఇది. సో మనకి ఏది నచ్చితే అట్లా ఒకటి కావాలంటే ఒకటి, రెండు కావాలంటే రెండు తీసుకోవచ్చు. ఇదైతే మాత్రం చాలా బరువు ఉందండి, లోతు కూడా ఎక్కువ ఉంది, నూనె ఎక్కువ పడుతుంది. ఇది బెల్స్ వచ్చి చాలా బాగుంది. ఇది 2500 చేంజ్ ఉన్నట్టుంది. ఇది చాలా బాగున్నాయి. నేను ఎప్పటి నుంచో ఇట్లా కామాక్షి అమ్మ దీపం తీసుకోవాలని చూస్తున్నాను. సో ఇక్కడైతే 2 సైజెసే ఉన్నాయండి, ఒకటి చిన్నది, ఇంకోటి కొంచెం మీడియం సైజు. సో అష్టలక్ష్మి దీపాలు కూడా ఉంటే బాగుండు అనిపించింది. ఇదైతే 830 రూపీస్ ఉందండి. నాకు ఎందుకో ఫినిషింగ్ అదే అంత నచ్చలేదు. అండ్ ఇంకొంచెం పెద్దది కూడా తీసుకోవాలనిపించి ఇంకా నేనేం తీసుకోలేదు. పెద్దదైతే ఇక్కడున్న వాటిలో పెద్దదైతే 830 రూపీస్ ఉంది. అండ్ దీనికన్నా చిన్నదైతే మాత్రం దీని ప్రైస్ వచ్చేప్పటికి 430 రూపీస్, 410 రూపీస్ ఉందండి. సో కామాక్షి దీపాలు అయితే ఎక్కువ కలెక్షన్ అయితే లేదు నేను వెళ్ళినప్పుడు. మేబీ తర్వాత ఏమైనా రీస్టాక్ చేస్తారేమో. నాకు ఇదైతే చాలా బాగా నచ్చిందండి, అసలు ఎంత బాగుంది ఇదైతే. 2730 రూపీస్ ఉంది ఇది. ఇట్లా కింద టాటాయిస్ లాగా వచ్చి పైన ఉర్లి వచ్చింది, దీనికి అలా మువ్వల్లాగా వచ్చినాయి, చాలా బాగుంది ఫినిషింగ్ కూడా. అండ్ ఇది ఇంకొక ఉర్లి అనమాట, పక్కన మొత్తం డిజైన్ వచ్చింది, చాలా హెవీగా ఉంది అది కూడా. అండ్ ఇదైతే ఇంకా హెవీగా ఉంది, నేను అసలు చేతితో లిఫ్ట్ చేయలేకపోయా, అందుకే కింద నుంచే వీడియో తీశాను. ఇదైతే 4890 రూపీస్ ఏమో ఉందండి, దగ్గర దగ్గరగా 5000 రూపీస్ ఉంది ఇది. కింద ఇట్లా మూడు వచ్చినాయి అనమాట స్టాండ్ టైప్లో. అండ్ పక్కన ఎలిఫెంట్స్ అవి వచ్చింది, చాలా బాగుందండి ఆ ఉర్లి. అండ్ ఇది కూడా దియాసు, చాలా స్ట్రాంగ్గా ఉంది ఇది. ఎక్కువ నూనె పడతాయి అనమాట ఇవన్నీ, ఎక్కువ నూనె పట్టి అంటే ఏదైనా స్పెషల్ అకేషన్స్ అప్పుడు యూజ్ చేసుకునేలాగా. అండ్ ఇవి చూస్తే నాకు చాలా నాస్టాలజిక్గా అనిపించిందండి. మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో ఉండేవి ఇలాంటివి ఇత్తడి బిందెలు. అప్పుడు ఇత్తడి బిందెలు, రాగి బిందెలు, గంగాళాలు అవన్నీ ఉంటాయి కదా, ఇత్తడి బకెట్లు కూడా ఉండేవి మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో. సో ఇవన్నీ చూడంగానే నాకు అవే గుర్తొచ్చినాయి. ఇది పెద్ద సైజ్ అండి, ఇది 2000 చేంజ్ ఉంది. అండ్ కింద చూపించింది 1300 చేంజ్ ఉంది. చాలా బాగున్నాయి. ఇక్కడ ఇత్తడివే కాదు కాపర్వి కూడా ఉన్నాయి అన్నమాట. అండ్ ఈ ప్లేట్స్ అయితే 180 రూపీస్, 200 రూపీస్ అట్లా ఉన్నాయి. సో చూస్తున్నారా, నాకు కొంచెం డెలికేట్గా అనిపించినవి, కొద్దిగా అంత మంచిగా అనిపించలేదు. సైజెస్ అయితే చాలా ఉన్నాయండి, పెద్ద సైజ్ వరకు ఉన్నాయి. వినాయకుడి ప్లేట్స్ ఉన్నాయి, అట్లనే ఓం ప్లేట్స్ కూడా ఉన్నాయి. సో ఇది ఇంకొకటి కొంచెం పెద్ద సైజ్ ఇది 230 రూపీస్ ఏమో ఉంది, 235 రూపీస్ ఉంది ఇది. సో ఇది కూడా కొంచెం డెలికేట్గానే అనిపించింది నాకు. సో నేను లాస్ట్ టైం మెటాలికాలో తెచ్చాను, అది 180 రూపీస్కి. అదైతే చాలా స్ట్రాంగ్గా బాగుందండి. సో ఇది ఓం ప్లేటు, ఇది కూడా నాకు డెలికేట్గానే అనిపించింది, అంత స్ట్రాంగ్గా అయితే ఏం అనిపించలేదు. సో ఇక్కడ ఆ ప్లేట్సే కాదండి, ఇట్లా పెద్ద పెద్దవి కూడా ఉన్నాయి. ఇవైతే కొంచెం బాగున్నాయండి, స్ట్రాంగ్గా ఉన్నాయి ఇవి. వీటి ప్రైస్ అయితే మాత్రం 1200, 1300, 1700, అంటే సైజెస్ని బట్టి ప్రైజెస్ ఉన్నాయి అన్నమాట. ఇవన్నీ పీస్ లెక్కనండి ప్రైజెస్, వెయిట్ని బట్టి ఏం కాదు, జస్ట్ మనం పీస్ వైజ్తో తీసుకోవచ్చు. సో ఇదైతే 825 రూపీస్ ఉంది, అంత పెద్ద సైజ్ ఏం కాదు కానీ పర్వాలేదు. ఇది 12 సైజు, 12 సైజు వచ్చేప్పటికి 350 రూపీస్ ఉంది.
సో ఇవి అయితే మాత్రం ఎక్కువ కలెక్షను, ఎక్కువ సైజెస్, ఎక్కువ డిజైన్స్లో ఉన్నాయి. మనకి ఇక్కడికి ఏదన్నా అకేషన్ అంటే మన ఇంట్లో పెళ్ళి కానీ లేకపోతే ఏదన్నా గృహప్రవేశం కానీ ఏమన్నా ఉంటే ఒకటే ప్లేస్లో అన్నీ దొరుకుతాయండి. ఈ ఇత్తడి బిందె డిజైన్ వచ్చి చాలా బాగుంది. అండ్ ఇవైతే పెళ్ళిళ్ళకి యూజ్ చేస్తారు కదా మంగళ స్నానానికి, అవన్నమాట. ఇది చిన్నదైతే 465 రూపీస్ ఉంది brass ది. కొంచెం మీడియం సైజు కూడా ఉంది. ఇదైతే మాత్రం 700 ఏమో చేంజ్ ఉన్నట్టుంది. ఇది కొంచెం పెద్దది బాగుంది. ఇదైతే కొంచెం స్ట్రాంగ్గానే ఉంది. ఇది చాలా బాగా అనిపించింది, క్వాలిటీ కూడా మంచిగా ఉంది. దీని ప్రైస్ 790 రూపీస్ ఉందన్నమాట. సో ఇవే కాదు, మనకి తలంబ్రాలు కలుపుకునేవి ఇంకా ఉంటాయి కదా, పెళ్ళిలో చాలా యూజ్ చేస్తాం కదా, అలా చాలానే ఉన్నాయి. ఇది నేను చూపించింది కొంచెం చిన్న సైజ్ అండి. ఇది ఒక 2000 3000 ఉన్నట్టుంది. ప్రైస్ అంత కనిపించట్లేదు నాకు. దీని ప్రైస్ 1870 రూపీస్ అండి, 1870 రూపాయలు అనమాట. పర్వాలేదు, బాగానే ఉన్నాయి. ఇవన్నీ brass వి చెంబులు, మామూలుగా పెళ్ళికి యూజ్ చేస్తారు కదా, సో అవన్నమాట. అసలు ఇవైతే ఎన్ని ఉన్నాయో కలెక్షన్ అయితే చాలా ఉన్నాయి. అన్నీ సేమ్ సైజెసే. సో ఇలా డిజైన్ వచ్చిందనమాట, ప్లెయిన్ కాకుండా ఇట్లా డీటెయిలింగ్ వచ్చింది, చాలా బాగుంది. సో దీని ప్రైస్ అయితే 950 రూపీస్ ఉంది, అంటే ఇంచుమించు ఒక 1000 రూపీస్ అట్లా ఉంది. చాలా బాగున్నాయి ఇవి. నేను చెప్పాను కదండి ప్రీవియస్ వీడియోలో కూడా, ఇక్కడికి వెళ్తే బాగా టైం తీసుకొని చూసుకొని వెళ్ళేట్టయితే వెళ్ళండి, హడావిడిగా వెళ్ళొద్దు. మేమైతే హడావిడిగా వెళ్ళి హడావిడిగా వచ్చేసాం అనమాట. సో కొన్ని అయితే చూడలేదు కూడా నేను. ఇవి బాగున్నాయండి, స్ట్రాంగ్గా ఉన్నాయి. మరి ఇవి కుకింగ్కి వాడతారో లేకపోతే దేనికో తెలియదు కానీ నాకు చాలా బాగున్నాయి. ఇవండి తాంబూలం పళ్ళాలు. ఇది 600 చేంజ్ ఉంది. పెద్దది ప్రైస్ చూడటానికి నాకు కుదరలేదు. సో చాలా ట్రై చేసే తీయటానికి, అంత బరువు నేను మోయలేకపోయాను. సో అదే అండి ఈ రోజు వీడియో. ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటే, నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ప్రీవియస్ వీడియోని కూడా చూడండి. Thank you for watching. See in the next video. Bye.